ఒక ఊరిలో ఒక పండితుడు ఉండేవాడు. అతని దగ్గరికి చాలామంది చదువుకోవడానికి వచ్చేవాళ్ళు. అతను ఎలాంటి మూర్ఖుణ్ణైనా సరే తన తెలివితేటలతో తీర్చిదిద్ది మంచి పండితునిగా తయారు చేసి పంపించేవాడు. పక్క ఊరిలో ఒక పిల్లవాడు ఉండేవాడు. వాడు పరమ పనికిమాలిన వెధవ. ఆ అంటే ఈ అంటాడు, ఈ అంటే ఊ అంటాడు. వాళ్ళ నాన్న ఎందరెందరో గురువుల దగ్గరికి తీసుకెళ్ళాడు. కానీ ఎవ్వరూ ఒక్క ముక్క కూడా నేర్పించలేకపోయారు. ఎట్లాగబ్బా వీడిని బాగు చేయడం అని తల కొట్టుకుంటూ ఉంటే ఒక ఆయన ఈ పండితుని గురించి చెప్పాడు. దాంతో ఆయన ఆ పండితుణ్ణి కలిసి తన బాధంతా చెప్పుకున్నాడు. దానికి ఆ పండితుడు నవ్వి, ఏం భయపడద్దు, నా జీవితంలో ఇంతవరకు ఇట్లాంటి గాడిదని ఎన్నింటినో కష్టపడి మంచి మనుషులుగా మార్చేశాను. మీ గాడిదొక లెక్క, పంపియండి, ఆరు నెలలు తిరిగేసరికల్లా మంచి మనిషిగా మార్చి పంపించేస్తా అన్నాడు. సరిగ్గా గురువు ఆ మాటలు అంటూ ఉన్న సమయంలో ఆ ఇంటి ముందు నుంచి ఒక అమాయకుడు పోతూ ఉన్నాడు. వానికి పిల్లలు లేరు. దాంతో ఒక గాడిదని తెచ్చుకుని సొంత కొడుకులాగా పెంచుకుంటూ ఉన్నాడు. ఆ మాటలు విన్నాడు. వాడు చాలా చాలా అమాయకుడు కదా. దాంతో ఓహో, గురువుగారు ఎట్లాంటి గాడిదనైనా సరే ఆరు నెలలు తిరిగేసరికల్లా మంచి మనిషిగా మార్చివేస్తాడన్నమాట అనుకుని పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళాడు. పెళ్ళాంతో, ఏమే ఏమే ఇంతవరకు మనకి తెలియదు కానీ మన ఊరు చివరున్న పండితుడు అట్లాంటి ఇట్లాంటి మామూలు మనిషి కాదు, గాడిదల్ని కూడా మనుషులుగా చేసేంత శక్తి ఆయనకుందంట అన్నాడు. ఆమె మొగుని కన్నా పెద్ద అమాయకురాలు. దాంతో ఆశ్చర్యపోయి, అలాగా, సరే మనకు ఎట్లాగో పిల్లలు లేరు కదా, ఆయన కాళ్ల మీద పడి మనం పెంచుకుంటా ఉన్న గాడిదనే మనిషిగా మార్చమందాం, సరేనా అంది. దానికి అమాయకుడు సరే అన్నాడు. ఇద్దరూ కలిసి గాడిదని తోలుకుని పండితుని దగ్గరికి పోయారు. సామి, ఎట్లా అయినా సరే మా గాడిదని మనిషిగా చేసి పుణ్యం కట్టుకోండి సామి, మేమేలే జన్మకి మర్చిపోలేము, పిల్లలు లేని మాకు ఈ ఒక్క సాయం చేయండి సామి అంటూ ఆయన కాళ్ళు పట్టుకున్నారు. పండితునికి ఏం అర్థం కాలేదు. ఏందిరా ఇది, లేండి, ఏంటిది, గాడిదని మనిషిగా మార్చడం ఏంటి, అది ఎవరికి సాధ్యం కాని పని అన్నాడు. సామి, అంత మాట అనకండి సామి, మనిషికి మనిషికి మాట మారిస్తే ఎట్టా? పొద్దున్న మీరు పక్కన ఆయనతో మాట్లాడిందంతా నేను విన్నాను. మేము ఈయన్నే సావనైనా సత్తం గాని మీ కాళ్ళు మాత్రం వదలం, మీరేం చేస్తారో తెలియదు, మా గాడిదని మాత్రం మనిషిగా మార్చాల్సిందే అన్నారు. పండితునికి పొద్దున తాను పక్కూరు ఆయనతో మాట్లాడిందంతా గుర్తుకొచ్చింది. మాట వరుసకు గాడిదంటే నిజంగానే గాడిదనుకున్న వాళ్ళ అమాయకత్వానికి జాలేసింది. ఎట్లయినా సరే వాళ్ళ నుంచి తప్పించుకోవాలని, రే గాడిదని మనిషిగా మార్చడం అంటే మాటలు కాదురా, లక్షలతో పని, నెలకు యాభై వేలు చొప్పున ఆరు నెలలు ఖర్చు పెట్టాలి అన్నాడు.
దానికి ఆ అమాయకుడు ఏమాత్రం వెనకడుగు వేయకుండా, ఎంతైనా సరే సామి, నేను సిద్ధం సామి, నా ఇల్లు పొలము అన్నీ అమ్మనైనా సరే కావలసినంత డబ్బు తెచ్చిస్తా, ఈ గాడిదని మాత్రం మంచిగా మార్చండి చాలు అన్నాడు, పట్టుకున్న కాళ్ళు వదలకుండా. ఇక ఆ పండితునికి ఏం చేయాలో తోచలేదు. సరే, ఆ గాడిదను ఆశ్రమంలో మూల కట్టేసి వెళ్ళండి అన్నాడు. వాళ్ళు సంబరంగా గాడిదను ఆశ్రమంలో మూలకు కట్టేసి వెళ్ళిపోయారు. పండితుడు దానికి ఎవరికీ తెలియకుండా రాత్రికి రాత్రి పక్క ఊర్లో తన స్నేహితుని దగ్గరికి పంపి దాచిపెట్టాడు. ఆ అమాయకుడు నెలకోసారి రావడము, ఆడ ఈడ అప్పు చేసి జమ చేసి డబ్బంతా పండితుని చేతిలో పెట్టడం చేసేవాడు. గాడిద పూజలో ఉంది, మనిషిగా మారుతూ ఉంది, ఇప్పుడు ఎవరు చూడకూడదు, ఆరు నెలలు పూర్తిగాని ఒకేసారి చూద్దు గాని అని పండితుడు డబ్బు డబ్బు తీసుకొని పంపించేవాడు. అట్లా ఒక్కొక్క నెల దాటుకుంటూ దాటుకుంటూ నెమ్మదిగా ఆరు నెలలు పూర్తయ్యాయి. వెంటనే అమాయకుడు పరిగెత్తుకుంటూ వచ్చే, సామి ఆరు నెలలు పూర్తి అయినాయి, నా కొడుకెక్కడా అని అడిగాడు సంబరంగా. దానికి ఆ పండితుడు, ఒరేయ్, నువ్విచ్చిన గాడిద వయసులో చాలా పెద్దది కదా, దాంతో నీ కొడుకు కూడా ఒకేసారి పెద్దోడై పక్కూరికి గ్రామాధికారి అయిపోయాడు అని చెప్పాడు. దాంతో అమాయకుడు చాలా సంబరపడిపోయాడు. అలాగా సామి, మరి నా కొడుకు నన్ను గుర్తుపడతాడా అని అడిగాడు. దానికి ఆ పండితుడు చిరునవ్వు నవ్వి, గుర్తుపట్టచ్చు, పట్టకపోవచ్చు, ఎందుకైనా మంచిది, నువ్వు నీ గాడిదకి ఎప్పుడు పెట్టే పచ్చగడ్డి కొంచెం నీ వెంబడి తీసుకుని పో, నిన్ను గుర్తుపట్టకపోతే దాన్ని చూపించు, గుర్తుపడతాడు అని చెప్పాడు. ఆ అమాయకుడు చాలా సంబరంగా పక్క ఊరికి పోయాడు. ఆ సమయంలో ఆ గ్రామాధికారి రచ్చబండ మీద కుర్చీలో కాలు కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఏదో గొడవకు సంబంధించి తీర్పు చెప్తూ ఉన్నాడు. ఆహా, నా కొడుకు ఎంత పెద్ద హోదాలో ఉన్నాడు అని మురిసిపోతా అతన్నే గుడ్లప్పగించి చూస్తూ ఉన్నాడు. ఆ గ్రామాధికారి, ఎవరబ్బాయి కొత్త అయినా నా వంక అట్లా నో నోరెళ్ళబెట్టుకొని చూస్తా ఉన్నాడు అనుకుని మాటి మాటికి వాణ్ణే చూడసాగాడు. ఆ అమాయకుడు, ఈయనేమబ్బా ఇన్నిసార్లు నన్ను చూస్తా ఉన్నాడు గాని కొంచెం కూడా పలకరియడం లేదు, కొంపదీసి మర్చిపోయినాడో ఏమో అనుకుని సంచిలోంచి పచ్చగడ్డి తీసి ఆ గ్రామాధికారికి చూపిస్తూ, దామ్మా దా దా, నా బుజ్జి గదా, నా బంగారు కొండ కదా, దామ్మ దా దా అంటూ పిలవసాగాడు. అది చూసిన గ్రామాధికారికి కోపం వచ్చి, ఎవర్రా నువ్వు అట్లా పిలుస్తా ఉన్నావు, మంచి మర్యాద లేకుండా అన్నాడు కోపంగా. దానికి ఆ అమాయకుడు, ఏరా గాడిద గొడక, నన్నే మర్చిపోయినావా, నిన్ను మనిషిని చేయడానికి ఎంత ఖర్చు పెట్టినాను అని కోపంగా అరిచాడు. దానికి ఆ గ్రామాధికారికి తిక్కలేచి, ఎవర్రా నువ్వు గాడిద గీడిద అని తెగ రెచ్చిపోతున్నావు అంటూ పక్కనున్న కట్టె తీసుకొని రప రప రెండు పెరికి కాపలా వాళ్లతో వాణ్ణి మెడపట్టుకొని ఊరు బయటికి గెంటేశాడు. ఆ అవమానానికి అమాయకుడు తట్టుకోలేకపోయాడు. పరుగు పరుగున పండితుని దగ్గరికి పోయి, సామి, ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి ఓ మనిషిగా మార్పించి నన్నే గుర్తుపట్టలేని ఇట్లాంటి కొడుకు ఉంటే ఎంత, లేకుంటే ఎంత, వాడు నాకు వద్దే వద్దు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, వాడిని మళ్ళీ గాడిదగా మార్చండి అంటూ ఆయన కాళ్ళు పట్టుకున్నాడు. సరే, ఒక ఆరు నెలల తర్వాత రాపో అని చెప్పినాడు పండితుడు. ఆరు నెలలు పూర్తి కాగానే వాని గాడిదని వాడికి తెచ్చి అప్పగించినాడు. ఆ గాడిదని చూడంగానే ఆ అమాయకుడు, ఏమే మనిషిగా మారగానే అంత పొగరెక్కిందా నీకు, నన్నే గుర్తుపట్టనట్టు మాట్లాడతావా, తన్ని నీ మనుషుల్లో ఊరు బయట దొబ్బిస్తావా, ఇప్పుడు వచ్చిందా బుద్ధి, దిగిందా కొవ్వు అంటూ కట్ట తీసుకుని దాన్ని కొట్టినాడు. అంతలో పండితుడు అంతకుముందు వాడిచ్చిన డబ్బుతో బయటకు వచ్చి, వద్దొద్దు, అనవసరంగా దాన్ని కొట్టద్దు, పాపం అది తిరిగి గాడిద కాగానే జరిగిందంతా మర్చిపోయింది అని చెప్పి, ఇదిగో ఈ డబ్బు మూట తీసుకో, నిన్న ఊరు బయట వస్తా ఉంటే పొలంలో దొరికాయి, నీ ఎలాగో దీన్ని మనిషిగా మార్చడం కోసం బాగా అప్పు చేసావుగా, దీంతో అవన్నీ తీర్చుకోపో అంటూ వాడిచ్చిన డబ్బు వాని చేతిలో పెట్టాడు. వాడు ఆ మూటను తీసుకొని వంగి దండం పెట్టి, రారా బుజ్జి రా పోదాం పో అంటూ ఆ గాడిదని తోలుకొని ఇంటికి వెళ్ళిపోయాడు.